కార్యక్రమ అధ్యక్షులు, వేదికపై ఉన్న పెద్దలు, ఇక్కడ హాజరైన మిత్రులందరికీ నమస్కారం. కామ్రేడ్ సుధాకర్ రెడ్డి గారు అనారోగ్యంతో అయినప్పటికీ ఇంకా చాలా కాలం కమ్యూనిస్ట్ ఉద్యమానికి, మానవ సమాజానికి సేవ చేసే అవకాశం ఉండేది. దూరమయ్యారు, చాలా బాధాకరం. ఆ కామ్రేడ్కు రాష్ట్ర పార్టీ తరఫున, నా తరఫున హృదయపూర్వకమైన జోహార్లు తెలియజేస్తున్నాను. మిగతా పెద్దలందరూ చెప్పినట్టుగా సుధాకర్ రెడ్డి గారిని చూస్తే ముందు ఒక సంపూర్ణ మానవుడు గుర్తొస్తాడు. నిండైన ఆకారం, చిరునవ్వు, మనసు నిండా పలకరించే తత్వం, ఎక్కడ కల్మషం లేని హృదయం. ఒక మాటలో చెప్పాలంటే జాలి, దయ, ఒక సానుకూలమైన లక్షణాలన్నీ, మానవుడికి ఉండాల్సిన సానుకూలమైన లక్షణాలన్నీ ఆయనలో ఉంటాయి. ఇంకా చెప్పాలంటే జాలి, గుండె, దయ ఉన్న ప్రతివాడు కమ్యూనిస్ట్ కాకపోవచ్చు, కానీ కమ్యూనిస్ట్ అయిన ప్రతివాడికి జాలి, గుండె, దయ అని తప్పకుండా ఉండాలి. అవి లేకపోతే అసలు కమ్యూనిస్టే కాడు. మానవ సమాజంలో ఉన్న చిన్న పెద్ద, కుల మత తేడా లేకుండా, ధనిక పేద తేడా లేకుండా పోవాలని, స్త్రీ పురుష భేదం లేకుండా సమానత్వం ఉండాలని, అంటే లోక కళ్యాణం, మొత్తం లోకమంతా ఒక కుటుంబంగా మారాలని కోరుకునే కమ్యూనిస్టుకు ఇంకా జాలి దయ లేకపోతే ఎట్లా సాధ్యం? అది అసూయ ఉంటే ఎట్లా సాధ్యం? కోపం ఉంటే ఎట్లా సాధ్యం? ఉంటుంది కోపం, వర్గ కసి ఉంటుంది, వర్గ ద్వేషం ఉంటుంది, అందుకోసమైన కాఠిన్యం కూడా ఉంటుంది ఒక సందర్భంలో. ఆ కాఠిన్యం దేనికోసం అంటే మానవ సమాజాన్ని సమంగా బతకనీయని దుర్మార్గుల పట్ల, ఆ దుర్మార్గ సిద్ధాంతాల పట్ల ఆ కాఠిన్యం, కసి తప్ప మానవులంటే ప్రేమ లేకపోతే కమ్యూనిస్టే కాలేడు. అట్లాంటి లక్షణాన్ని సంపూర్ణంగా సంతరించుకున్న మనిషి కామ్రేడ్ సుధాకర్ రెడ్డి గారు. ఆయనతో కలిసి చాలా సందర్భాల్లో పనిచేసిన సందర్భాలు నాకు కూడా అనుభవాలు ఉన్నాయి. ఆ సందర్భంగా మాట్లాడిన మాటలు కానీ ఇంకొకటి కానీ చాలామంది కామ్రేడ్ చెప్తుంటారు, సుధాకర్ రెడ్డి గారు మొన్న కూడా చనిపోయిన సందర్భంలో ఆయన కమ్యూనిస్టుల ఐక్యం కావాలని అనుకుంటూ చనిపోయారు. చివరి కోరిక అది, కమ్యూనిస్టుల ఐక్యం కావాలని. చాలా గొప్ప కోరిక అది, అందరం సమర్థించాలని కోరికే. ఆ మాట తొందరగా నిజం కావాలని కోరుకునేవాడు, కోరుకోవాలి మనం.
అయితే కమ్యూనిస్టుల కలయిక అంటే సీట్లు పంచుకోవడం, ప్రెసిడెంట్ సెక్రటరీలు పంచుకోవడం, ఆఫీసులు పంచుకోవడం ఇది కాదు కదా. ఈ సందర్భంగా ఆయన మంచితనం గురించి, నాకు ఏర్పడిన సమస్య గురించి ఒక చిన్న మాట చెప్తాను. కమ్యూనిస్టుల ఐక్యత ఎలా అవసరం అనేది ఆయన ఒక ఆర్టికల్ రాశారు. సిపిఐ జనరల్ సెక్రటరీగా రిటైర్ అయిపోయిన తర్వాత ఇక్కడే ఉన్నారు, అనారోగ్యంతో ఉన్నారు. అయినా సైద్ధాంతికంగా నిర్మాణపరంగా చాలా షార్ప్గా ఆలోచించేవాడు, సమావేశాలకు హాజరయ్యేవాడు, ఫంక్షన్లకు హాజరయ్యేవాడు, సభలకు హాజరయ్యేవాడు. ఒక ఆర్టికల్ రాశారు, విశాలాంధ్ర ప్రజాపక్షం సంథింగ్. ఆర్టికల్లో కమ్యూనిస్టుల ఐక్యత కావాలి ఎంత గట్టిగా కోరుకున్నారంటే మనసు నిండా కోరుకున్న వ్యాసం అది. అయితే అది మంచి వ్యాసం, మా కేంద్ర పార్టీ దృష్టికి పోయింది. సరే, అక్కడ తెలంగాణ తెలుగులో రాశారు కాబట్టి కేంద్ర పార్టీ స్పందించడం కంటే కేంద్ర పార్టీ తరఫున నువ్వే స్పందించిన, అప్పుడు నేను సెక్రటరీగా ఉన్నా తెలంగాణ పార్టీకి, నన్ను ఆదేశించారు కేంద్ర పార్టీ వాళ్ళు. నేను ఆర్టికల్ దానికి సుధాకర్ రెడ్డి గారి స్పందనగా నేను రాశాను. రాసేప్పుడు ఎంత ఒళ్ళు దగ్గర పెట్టుకుని రాశానంటే నేను ఒకటి, ఆయన ఆకాంక్షని, బలమైన కోరికని, మనసుని మనం తిరస్కరించలేము, దాని పట్ల సంపూర్ణమైన గౌరవం ఉండాలి. అదే సందర్భంలో కమ్యూనిస్ట్ ఐక్యత అనేది ఒక ఐడియాలజికల్ ప్రాసెస్. ఆ ప్రాసెస్ ఇప్పటికే కొంత స్టార్ట్ అయింది. ప్రోగ్రామ్స్లో వచ్చిన మార్పుల వల్ల ఇంకా సానుకూలత దగ్గరైంది. ఆ దగ్గర అవ్వడాని గురించి సిపిఎం సెంట్రల్ కమిటీ కూడా చర్చించింది, పొలిట్ బ్యూరో చర్చించింది. దానికి సంబంధించి కొన్ని ఉత్తర ప్రత్యుత్తరాలు సిపిఐతో నడిచినాయి. ఈ ప్రాసెస్ అంతా నాకు కొంత అవగాహన ఉంది. దాని గురించి ప్రస్తావిస్తూ సున్నితంగా ఎక్కడెక్కడ ఇంకా మనం ఈ ప్రాసెస్ని వేగవంతం చేయాల్సి ఉంది, ఎక్కడెక్కడ ఇంకా బ్రేకులు ఉన్నాయి అనే విషయాలు రాసినప్పుడు అది సైద్ధాంతికపరమైన వివరణ తప్ప మీ ఆకాంక్షకు మేము భిన్నం కాదు అనే మాటని ఆ బ్యాలెన్స్ మెయింటైన్ చేయడానికి నేను చాలా జాగ్రత్తగా రాయాల్సిన పరిస్థితి వచ్చింది. అట్లాంటి మనస్ఫూర్తిగా ఐక్యత కోరుకున్నటువంటి నాయకుడు సుధాకర్ రెడ్డి గారు. ఆయన ఆకాంక్ష త్వరలోనే నెరవేరాలని మనం కోరుకుందాం. అఫ్కోర్స్ ఇవాళ ఇవాళ కమ్యూనిస్ట్ ఉద్యమం బలహీనంగా ఉంది వాస్తవం. కానీ నిజానికి కమ్యూనిస్ట్ ఉద్యమం చాలా బలంగా ఉండాల్సిన అవసరం ఇవాళ సమాజంలో ఉంది. కమ్యూనిస్ట్ ఉద్యమం ఏనాటి కంటే కూడా గతంలో అద్భుతమైన పోరాటాలు జరిగిన తెలంగాణ సాయుధ పోరాటం, పున్నప్రవాయలర్, తెవాగ వగేరా ఉద్యమాలు ఎన్నో తెలంగాణ మొత్తం భారతదేశంలో జరిగిన నేపథ్యం ఉంది. కానీ ఆనాటి అవసరం కంటే కూడా అంతకంటే బలంగా కమ్యూనిస్టులు ఉండాల్సిన, పని చేయాల్సిన అవసరం ఇవాళ ఉంది. కానీ దురదృష్టం ఏంటంటే ఎన్నటికంటే బలంగా ఉండాల్సిన ఈ సందర్భంలో ఎప్పటికంటే కూడా కమ్యూనిస్టులు అతి బలహీనంగా ఉన్న సందర్భం కూడా ఇదే.
ఇది ఒక వాస్తవం, దీన్ని అంగీకరించక తప్పదు. దీన్ని అంగీకరించడం అంటే నిరాశపడటం కాదు. అయ్యో మనకు ఓట్లు రాలేదు, సీట్లు రాలేదు, కమ్యూనిస్టులు అధికారంలో ఉన్నాయి కూడా పోతున్నాయి కొన్ని రాష్ట్రాలు, ప్రపంచంలో కూడా వెనకడుగేశాం, ఇట్లా అనుకోవాల్సిన అవసరం లేదు. మన అమరులైన వీరుల సాక్షిగా మనం ప్రతిజ్ఞ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక మాట స్పష్టంగా అనుకోవాల్సి ఉంది. చాలామంది బీరువులు అనుకోవచ్చు, కమ్యూనిస్టులకు ఇంకా భవిష్యత్తు ఉందా ఈ దేశంలో అని. కమ్యూనిస్టులకు ఈ దేశంలో భవిష్యత్తు ఉందా అనేది ప్రశ్న. కానీ ఆ ప్రశ్న తిరిగేసి వేసుకోవాలి. కమ్యూనిస్టులకు భవిష్యత్తు ఉందా కాదు, కమ్యూనిస్టులు లేకపోతే ఈ దేశానికి భవిష్యత్తు ఉందా అనేది అసలు సమస్య. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, కమ్యూనిస్టులు అంటే పొగరుతో కాదు, మేము ఇంకెవరు లేరు గొప్పవాళ్ళు ఈ దేశంలో అని చెప్పడం కోసం కాదు. వాళ్ళ దేశాన్ని ఏ ప్రమాదం అయితే ఎదుర్కొంటుందో, ఏ సెక్యులరిజం, ఏ సోషలిజం గురించి మాటలు ఏం మాట్లాడుతున్నారు నాకు పెద్దలు చెప్పారు. ఆర్ఎస్ఎస్, బీజేపీ వైరా శక్తులు ఏ విధంగా పనిచేస్తున్నాయి, దేశ ఐక్యతను విచ్ఛిన్నం చేసేదానికి ఎంత తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నాయి, రాజకీయాలను ఎంత కలుషం చేస్తున్నాయి అనేది చూసినప్పుడు దాన్ని ఎదుర్కొనే ఎదుర్కోగలిగే శక్తులు ఏంటి? ఎదుర్కోవడంలో రెండు రకాలు. రాజకీయంగా ఎదుర్కొనే వాళ్ళు ఉంటారు. కాంగ్రెస్ పెద్దలు ఏమనుకోకపోతే, బీజేపీ నాయకులు కూడా ఉన్నారు. కాంగ్రెస్ పెద్దలు ఏమనుకోకపోతే కాంగ్రెస్ బీజేపీకి రాజకీయ శత్రువుగా మాత్రమే పనిచేస్తాం. అంటే వాళ్ళు పవర్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు పవర్లోంచి దిగాల, ఆ పవర్ సీట్లో మేము రావాలనే ఒక రాజకీయ ప్రత్యర్థిగా చూస్తున్నారు తప్ప ఈ దేశంలో ఓ సైద్ధాంతిక ప్రమాదం అది. మొన్నే ఉపరాష్ట్రపతిగా పోటీ చేస్తున్న జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు చక్కటి మాట చెప్పాడు. మేము ఇతర రాజకీయ ప్రత్యర్థులుగా పోటీ చేయట్లేదు, ఒక సైద్ధాంతిక ప్రత్యర్థిగా పోటీ చేస్తున్నాను నేను ప్రతిపక్షాల తరఫున. ఇవాళ అది కావాలి. ఇవాళ సైద్ధాంతిక ప్రాతిపదిక మీద ఆ మనుధర్మశాస్త్రాన్ని ఎదుర్కోగలిగిన సైద్ధాంతిక స్పష్టత ఉన్న మనుషులు కావాలి. ఆ స్పష్టత నేను అనుకోవడం గర్వమే కావచ్చు, ఆ స్పష్టత ఈ దేశంలో ఎర్ర జెండా వాళ్ళకి మాత్రమే ఉంది, కమ్యూనిస్టులకు మాత్రమే ఉంది. అఫ్కోర్స్ మనం ఒక్క కమ్యూనిస్టులు మాత్రమే ఆ దుర్మార్గాన్ని ప్రతిఘటించలేకపోవచ్చు, కానీ లీడ్ చేయాల్సింది, దానికి సైద్ధాంతిక పుష్టినివ్వాల్సింది మాత్రం కమ్యూనిస్టులు. దాని వెనక అనేక మంది పోగు కావాలి, ప్రోగ్రెసివ్ వాళ్ళంతా పోగు కావాలి, అభ్యుదయవాదులందరూ పోగు కావాలి, జనరల్గా మంచి కోరుకునే ప్రతి ఒక్కళ్ళు పోగు కావాల్సిన అవసరం ఉంది. ఆ స్ఫూర్తితో మనం ముందుకు సాగాలి. తప్పనిసరిగా సుధాకర్ రెడ్డి గారి ఈ నిజమైన వీడ్కోలు కమ్యూనిస్టుల ఐక్య దిశగా ఆ రకమైన కార్యాచరణతోటి ఈ దేశంలోని ప్రధాన శత్రువులకు వ్యతిరేకంగా ఐక్య మనస్తత్వంతో ముందుకు సాగుదామని తెలియజేస్తూ వారికి మరొకసారి జోహార్, జోహార్ కామ్రేడ్ సుధాకర్ రెడ్డి గారు.